శ్రీరాముడంటే ధర్మానికి ప్రతిరూపమని పేర్కొంటారు. అంతేకాదు, చిన్న చిన్న సామెతలలో అంటే రాముడు మంచి బాలుడులా ఎన్నో ఉన్నాయి. రామరాజ్యం రామరాజ్యం అంటుంటే విన్నాం కానీ మనం చూడలేదు. మరి రామరాజ్యం అంతలా గొప్పగా వెలుగొందేందుకు కారణం ఆ నీలిమేఘ శ్యాముని సుగుణాలే. అసలు రాముడికి రామాయణంలో చెప్పిన గుణగుణాలేవో మీకు తెలుసా? రాముడికి పదహారు సుగుణాలున్నాయని ప్రశస్తి. అవేంటో చూద్దాం. గుణవంతుడు, విద్యావంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యభాషి, దృఢ నిష్ఠ కలవాడు, సదాచారయుతుడు, సర్వభూతహితుడు, విద్వాంసుడు, సమర్థుడు, ప్రదర్శనుడు, మనోనిగ్రహం కలవాడు, క్రోధం లేనివాడు, అసూయ లేనివాడు, రణ భయంకరుడు, కాంతిమంతుడు. అందుకే రాముణ్ణి సకల గుణ సంపన్నుడు అంటారు. అందుకనే స్త్రీలు సైతం రాముడు లాంటి వారు భర్తగా రావాలని కోరుకుంటారు. మరి అంతటి సద్గుణ సంపన్నుడైన రాముడు తన భార్య సీతను అగ్నిప్రవేశం ఎందుకు చేయించాడు? అరణ్యాల్లో ఎందుకు విడిచిపెట్టాడు అంటే లోకం, లోకుల కాకుల వంటి వారు. ఎంతటి రాముడైనా సరే కాకుల్లాంటి లోకులకు లొంగక తప్పలేదు. కనుక మన సమాజంలో జీవించేటప్పుడు వాళ్ళని పట్టించుకోవాల్సిన పని లేదని అర్థం.